Welcome to TS24 News. కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం అనేక పథకాలు అమలు చేస్తున్న విషయం తెలిసిందే. పిఎం కిసాన్ ద్వారా ఏడాదికి 6,000 చొప్పున సాయం అందిస్తుంది. ఇక రైతులకు పంట బీమా, జీవిత బీమా వంటి సౌకర్యాలు కల్పిస్తుంది. ఇక ఎరువులు, యంత్రీకరణ పరికరాలపై రాయితీలు కూడా కల్పిస్తుంది. ఇదే కాకుండా రైతులకు సాగు పెట్టుబడి కోసం అతి తక్కువ వడ్డీకే బ్యాంక్ రుణం అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. దీని పేరే కిసాన్ క్రెడిట్ కార్డ్. ఎలాంటి హామీలు లేకుండానే రైతుల ఖాతాలో 3 లక్షల వరకు రుణం పొందవచ్చు.
కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం అనేక పథకాలు అమలు చేస్తున్న విషయం తెలిసిందే. పీఎం కిసాన్ ద్వారా ఏడాదికి 6,000 చొప్పున సాయం అందిస్తుంది. ఇక రైతులకు పంట బీమా, జీవిత బీమా వంటి సౌకర్యాలు కల్పిస్తుంది. ఇక ఎరువులు, యంత్రీకరణ పరికరాలపై రాయితీలు కూడా కల్పిస్తుంది. ఇదే కాకుండా రైతులకు సాగు పెట్టుబడి కోసం అతి తక్కువ వడ్డీకే బ్యాంక్ రుణం అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. దీని పేరే కిసాన్ క్రెడిట్ కార్డ్. ఎలాంటి హామీ లేకుండానే రైతులు 3 లక్షల వరకు రుణం పొందవచ్చు. వీటిని తమ అవసరాల కోసం ఉపయోగించుకోవచ్చు. ఈ పథకానికి ఎవరు అర్హులు, ఏ ఏ పత్రాలు అవసరం, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనేది చూద్దాం. ఇక కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా రైతుల బ్యాంక్ ద్వారా తీసుకునే రుణంపై బ్యాంకులు 7% వడ్డీ వసూలు చేస్తాయి. కానీ కేంద్ర ప్రభుత్వం 3% వడ్డీని చెల్లిస్తుంది. మిగతా 4% వడ్డీ రైతులు చెల్లిస్తే సరిపోతుంది. ఏడాదిలోపు చెల్లించిన వారికి మాత్రమే వడ్డీలో రాయితీ పొందే సౌకర్యం ఉంటుంది. ఏడాది తర్వాత చెల్లిస్తే పూర్తి వడ్డీ కట్టాల్సి ఉంటుంది. దీనివల్ల రైతులకు అదనపు భారం పడుతుంది. 18 నుంచి 75 ఏళ్ల మధ్య వయసు ఉండాలి. అర్హత: సొంత భూమి కలిగి ఉండాలి. మీ పేరుపై భూమి ఎంత ఉన్నా తీసుకోవచ్చు. స్వయం సహాయక సంఘాల సభ్యులు కూడా అర్హులే. పశు పోషణ లేదా చేపల వేట చేసేవారు కూడా పొందే సౌకర్యం ఉంటుంది. ఇక కావాల్సిన documents: Aadhaar card, bank account వివరాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, పట్టాదార్ పాస్ పుస్తకాలు. ఇక మీ సమీపంలో ఏదైనా బ్యాంకు వెళ్ళి తీసుకోవచ్చు. అక్కడికి వెళ్ళి దరఖాస్తులు పూర్తి చేస్తే మీకు రుణ పరిమితి అందిస్తారు. మీకు అవసరమైనప్పుడు బ్యాంక్కి వెళ్ళి నగదు తీసుకోవచ్చు. కొన్ని బ్యాంకులు ఆన్లైన్ విధానంలో కూడా కిసాన్ క్రెడిట్ కార్డుకు దరఖాస్తు చేసుకునే సౌకర్యం కల్పిస్తున్నాయి.
తెలంగాణ రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు భరోసాపై గుడ్‌న్యూస్ అందించింది. ఎట్టకేలకు నిధులు విడుదల చేసేందుకు ప్రభుత్వం ముహూర్తం ఫిక్స్ చేసింది. ఈ నెల 15న రైతు భరోసా డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైంది. ఆ రోజున రైతుల బ్యాంక్ ఖాతాల్లో నగదు జమ కానున్నాయి. యాసంగి సీజన్ కు సంబంధించిన పెట్టుబడి సాయాన్ని ఇప్పుడు అందించేందుకు సిద్ధమయ్యారు. గతంలో విడుదల వారీగా వీటిని జమ చేయగా ఇందులో 9 రోజుల సమయం పట్టేది. అయితే ఇప్పుడు ఒకే విడతలో వీటిపై రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారని తెలుస్తోంది.
యాసంగి సీజన్ కు సంబంధించిన పెట్టుబడి సాయాన్ని ఇప్పుడు అందించేందుకు సిద్ధమయ్యారు. గతంలో విడుదల వారీగా వీటిని జమ చేయగా ఇందుకు 9 రోజుల సమయం పట్టేది. అయితే ఇప్పుడు ఒకే విడతలో వీటిని రైతుల ఖాతాలో జమ చేయనున్నారని తెలుస్తుంది. దీంతో రైతులు తమకు ఎప్పుడు పడతాయోనని వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. అందరికీ ఒకేసారి నగదును బ్యాంక్ అకౌంట్లో ప్రభుత్వం జమ చేయనున్నట్లుగా తెలుస్తోంది. జనవరిలోనే ఈ నిధులను విడుదల చేయాల్సి ఉండగా ప్రభుత్వం కొన్ని కారణాల వల్ల ఆలస్యం చేసింది. ఆ తర్వాత రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతుండటంతో అధికారులు ఎన్నికల నిర్వహణలో బిజీగా ఉన్నారు. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ముగియటంతో రైతు భరోసా విడుదలకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇక యాసంగి సీజన్కు సంబంధించి రైతు భరోసా జమ చేసేందుకు 9,000 కోట్ల ఖర్చు అవుతుందని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిధుల విడుదలకు ఇప్పటికే cm revanth Reddy green signal కూడా ఇచ్చారు. గత ఖరీఫ్ సీజన్లో 69,39,548 మంది రైతులకు రైతు భరోసా విడుదల చేశారు. ఇందుకోసం 8,744.13 కోట్లు ఖర్చు చేసింది ప్రభుత్వం. రైతు భరోసా విడుదల చేయటంలో జాప్యం జరగటంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నవంబర్లోనే యాసంగి సీజన్ మొదలైనప్పటికీ ప్రభుత్వం ఆలస్యం చేస్తూ వచ్చింది. దీంతో విత్తనాలు, ఎరువులు, రసాయనాలు, వ్యవసాయ పరికరాల కొనుగోలు చేసుకునేందుకు రైతుల దగ్గర డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది బ్యాంకుల నుంచి అప్పులు, మరికొంతమంది వడ్డీ వ్యాపారులను ఆశ్రయిస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుండటంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎకరానికి 6,000 చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేయనుంది. ఇప్పటికే ఇందుకు అవసరమైన నిధులను ఆర్థిక శాఖ విడుదల చేసింది. ఇటీవల మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మిర్యాలగూడలో జరిగిన బహిరంగ సభలో రైతు భరోసా నిధుల విడుదలపై cm revanth క్లారిటీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఎన్నికలు ముగిసిన వెంటనే రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని ప్రకటించారు. నిధుల సర్దుబాటు మున్సిపల్ ఎన్నికల వేళ అధికారులు ఇతర పనుల్లో బిజీగా ఉండటంతో ఆలస్యమైంది.
తెలంగాణ రైతులకు శుభవార్త. సాగు పనుల సమయంలో వ్యవసాయ యంత్రాల కోసం గంటల తరబడి వేచి ఉండాల్సిన అవసరం లేకుండా చేయటానికి ఓలా, ఊబర్ సేవల తరహాలో వ్యవసాయ పరికరాలను త్వరలోనే అద్దెలకు బుక్ చేసుకోవచ్చు. ఇందుకు సంబంధించిన వ్యవసాయ యాప్ ను రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించనుంది. ఈ నెలాఖరు వారికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాప్ ను అమలు చేయటానికి వ్యవసాయ శాఖ వేగవంతంగా సన్నాహాలు చేస్తోంది.
ఈ నెలాఖరు నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాప్ను అమలు చేయడానికి వ్యవసాయ శాఖ వేగంగా సన్నాహాలు చేస్తుంది. ఈ యాప్ ద్వారా రైతులు ఇంటి నుండి ట్రాక్టర్లు, హార్వెస్టర్లు, డ్రోన్లు, ఇతర యంత్రాలను బుక్ చేసుకోవచ్చు. వాటిని వారి పొలాలకు డెలివరీ చేసుకోవచ్చు. సాధారణంగా సాగు కాలంలో గ్రామాల్లో యంత్రాల కోసం పోటీ తీవ్రంగా ఉంటుంది. ముఖ్యంగా పంట కోత సమయంలో వరి కోత యంత్రాలు అందుబాటులో లేకపోవడం వల్ల రైతులు ఇబ్బందులు ఎదుర్కొన్న సందర్భాలు చాలా ఉన్నాయి. అటువంటి సమయాలకు శాశ్వత పరిష్కారం అందించడానికి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. గతంలో ఒక యాప్ ద్వారా యూరియా బుకింగ్ను విజయవంతంగా ప్రారంభించిన తర్వాత ప్రభుత్వం ఇప్పుడు వ్యవసాయ యంత్రాలకు కూడా అదే సౌకర్యాన్ని విస్తరిస్తోంది. రాష్ట్రంలో నిరక్షరాస్యులైన రైతుల సంఖ్య ఎక్కువగా ఉన్నందున ఈ యాప్ను సరళంగా అర్థం చేసుకోవటానికి సులభంగా రూపొందించారు. రైతులు తమ భూమి పాస్బుక్ లేదా ఆధార్ వివరాలను ఉపయోగించి నమోదు చేసుకోవచ్చు. ఈ యాప్ వారి గ్రామాల్లో లేదా సమీపంలోని మండలంలో అందుబాటులో ఉన్న ట్రాక్టర్లు, పవర్ టిల్లర్లు, సీడ్ డ్రిల్స్, మొక్కజొన్న కోత యంత్రాలు, డ్రోన్లు, ఇతర పరికరాల గురించి సమాచారాన్ని అద్దె ధరలతో పాటు ప్రదర్శిస్తుంది. టాక్సీని బుక్ చేసుకుంటున్నట్లుగా రైతులు అవసరమైన తేదీ, సమయాన్ని ఎంచుకుని యంత్రాన్ని రిజర్వ్ చేసుకోవచ్చు. బుక్ చేసుకున్న యంత్రం ప్రస్తుతం ఎక్కడ ఉందో, అది తమ పొలానికి ఎప్పుడు చేరుకుంటుందో లైవ్ మ్యాప్ ద్వారా కూడా వారు ట్రాక్ చేయవచ్చు. పంట కోత వంటి అత్యవసర సమయాల్లో ముందుగా వచ్చిన వారికి ముందుగా అందించే వ్యవస్థను అనుసరిస్తారు.
తెలంగాణ ఫైబర్ గ్రిడ్ ద్వారా డిజిటల్ సేవలు త్వరలో అత్యంత మారుమూల గ్రామాలకు కూడా చేరనున్నాయి. ఇంటర్నెట్, కేబుల్ టీవీ, ఓటీటీ సేవలు కేవలం 300కే అందుబాటులోకి వస్తాయి. ఇక 2 ఏళ్లలో కోటి ఇళ్లకు చేరువ కావాలనే లక్ష్యంతో రాబోయే 6 నెలల్లో ఈ సేవలను అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది.
తెలంగాణ అంతటా త్వరలో గ్రామాలకు డిజిటల్ కనెక్టివిటీ విస్తరిస్తుందని అధికారులు తెలిపారు. నగరాలకే పరిమితమైన హై స్పీడ్ ఇంటర్నెట్ త్వరలో మారుమూల గ్రామీణ ప్రాంతాల్లోని ప్రతి ఇంటికి చేరుకుంటుంది. ప్రజలకు సరసమైన బ్రాడ్బ్యాండ్ సేవలను అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ఫైబర్ గ్రిడ్ ప్రాజెక్టును వేగవంతం చేస్తోంది. రాబోయే 6 నుంచి 12 నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి హై స్పీడ్ ఇంటర్నెట్ అందుబాటులోకి వస్తుందని భావిస్తున్నారు. ప్రభుత్వం గృహాల కోసం సెటప్ బాక్స్లో ప్రత్యేక డేటా ప్లాన్లను కూడా సిద్ధం చేస్తుంది. ఎంపిక చేసిన 4 గ్రామాల్లో ఇప్పటికే ఒక పైలట్ ప్రాజెక్ట్ విజయవంతంగా అమలు చేస్తున్నారు. 2 ఏళ్లలోపు రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్నెట్ సేవలను విస్తరించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇక ప్రాథమిక ప్రణాళిక ప్రకారం కేబుల్ టీవీ, ఇంటర్నెట్, డజన్ల కొద్దీ ప్రభుత్వ సేవలు ఒకే ప్లాట్ఫామ్ కింద కేవలం 300కే అందిస్తారు. అవసరమైతే ప్రతి ఇంటికి ఒక జీబీపీఎస్ వరకు వేగాన్ని అందించడానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. తెలంగాణ ఫైబర్ గ్రిడ్ ఇంటి ఇంటర్నెట్ లేదా మొబైల్ డేటా వినియోగానికి మాత్రమే పరిమితం కాదు. ప్రభుత్వం అందించే ఒకే సెటప్ బాక్స్తో టీవీ, కంప్యూటర్ లేదా డిజిటల్ సర్వీస్ సెంటర్ లాగా పనిచేస్తుంది. ఓటీటీ ప్లాట్ఫామ్లతో పాటు 50కి పైగా సేవలు ఇంటి నుండే అందుబాటులో ఉంటాయి. విద్యార్థులు యూట్యూబ్ తరగతులకు హాజరు కావచ్చు. ప్రజలు తమ టీవీ ద్వారా వైద్య సేవలను పొందవచ్చు. వర్చువల్ డెస్క్ టాప్ ఫ్యూచర్తో టీవీ కంప్యూటర్ లాగా పనిచేస్తుంది. మొబైల్ సిగ్నల్స్ తక్కువగా ఉన్న ప్రాంతాల్లో కూడా ఇంటర్నెట్ ఆధారిత ఫోన్ కాల్స్ చేయవచ్చు. విద్యార్థులు, రైతులు, సాధారణ ప్రజలు తమ మొబైల్ ఫోన్ల ద్వారా ప్రభుత్వ సేవలను త్వరగా యాక్సెస్ చేయొచ్చు. ఈ డిజిటల్ గ్రిడ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను మారుస్తుందని నిపుణులు విశ్వసిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ ఆధారిత ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. యువత తమ స్వస్థలాల నుండి IT ఉద్యోగాలు పనిచేయడానికి వీలు కల్పిస్తోంది.
ఏపీ ప్రభుత్వం చేనేత కార్మికులకు శుభవార్త చెప్పింది. చేనేత కార్మికుల ఉచిత విద్యుత్ అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అసెంబ్లీలో ఏపీ వార్షిక బడ్జెట్ ప్రసంగంలో మంత్రి పయ్యావుల కేశవ్ ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారు. చేనేత పవర్ లూమ్ కార్మికుల సంక్షేమం దిశగా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది.
చేనేత పవర్లూమ్ కార్మికుల సంక్షేమం దిశగా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ ఇస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం గతేడాది చేనేతలకు ఉచిత విద్యుత్ పథకం అమలుకు నిర్ణయించారు. కేబినెట్ సమావేశంలోనూ ఆమోదం తెలిపారు. అనంతరం లబ్ధిదారుల ఎంపిక, విధి విధానాల తయారీ ప్రక్రియ ప్రారంభించారు. తాజాగా 2026 ఏప్రిల్ 1వ తేదీ నుంచి చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ అందించడం జరుగుతుందని ప్రభుత్వం ప్రకటించింది.
ఈ కొత్త పథకం ద్వారా చేనేత కార్మికులకు నెలకు 200 యూనిట్లు, పవర్ లూమ్ కార్మికులకు 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించనున్నారు. దీనివల్ల లక్షకు పైగా కుటుంబాలు లాభపడతాయి. హ్యాండ్లూమ్స్ కార్మికులకు ఉచిత విద్యుత్ పథకం వల్ల నెలకు 720 ఆదా అవుతుందని, అలాగే పవర్ లూమ్స్ కార్మికులకు నెలకు 1800 వరకు ఆదా అవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు 93,000 కుటుంబాలు చేనేత మగ్గాలపై ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి. మరమగ్గాలు ఉన్న కుటుంబాలు 10,534 వరకు ఉన్నాయి. ఇక మొత్తంగా 1,03,534 కుటుంబాలు ఉచిత విద్యుత్ పథకం అమలుతో లబ్ధి పొందనున్నాయి. ఈ కుటుంబాల్లోని సుమారు 4 లక్షల మందికి లబ్ధి చేకూరుతుందని అధికారులు చెప్తున్నారు.
తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ గణనీయమైన విజయాన్ని సాధించిన విషయం తెలిసింది. మున్సిపల్ ఎన్నికల్లో అత్యధిక వార్డులు, కార్పొరేషన్ ఎన్నికల్లో అత్యధిక డివిజన్లు అధికార కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. అయితే కొన్ని మున్సిపాలిటీలు హంగ్ రావడంతో ఆ మున్సిపాలిటీల్లోనూ పాగా వెయ్యాలని కాంగ్రెస్ అధిష్టానం పట్టుదలతో ఉంది. చైర్మన్, మేయర్ల ఎన్నిక ఉండటంతో పార్టీ నేతలతో జూమ్ మీటింగ్ ద్వారా ముఖ్యమంత్రి revanthreddy సమావేశమై దిశానిర్దేశం చేశారు.
రాష్ట్రంలోని 116 మున్సిపాలిటీల్లో 66 చైర్మన్ పీఠాలను అధికార కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంది. 7 మున్సిపల్ కార్పొరేషన్లో కాంగ్రెస్ 3 పీఠాలను గెలుచుకుంది. మరో 3 చోట్ల హంగ్ ఏర్పడింది. మున్సిపాలిటీల్లో 30కి పైగా స్థానాల్లో హంగ్ ఏర్పడింది. దీంతో ఆయా కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో మేయర్, చైర్మన్ పీఠాలను కైవసం చేసుకునేలా వ్యూహాత్మకంగా వ్యవహరించాలని cm revanth రెడ్డి నేతలకు దిశానిర్దేశం చేశారు. మున్సిపల్ చైర్మన్లు, మేయర్ల ఎన్నికపై ముఖ్యమంత్రి revanth Reddy, PCC president Mahesh Kumar Goud, రాష్ట్ర వ్యవహారాల incharge Meenakshi Natarajan, deputy CM Bhatti Vikramarka, మంత్రులు, సీనియర్ నేతలతో జూమ్ మీటింగ్ నిర్వహించారు. చైర్మన్లు, మేయర్ల ఎన్నిక సందర్భంగా వ్యవహరించాల్సిన వ్యూహాలపై నేతలతో cm revanth రెడ్డి చర్చించారు. హంగ్ మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని దక్కుతున్నాయో పార్లమెంట్ ఇన్ఛార్జీలను వివరాలు అడిగి ముఖ్యమంత్రి revanthreddy తెలుసుకున్నారు. నగరపాలక సంస్థల్లో మేయర్ల ఎన్నికపై ఇన్ఛార్జీలు వ్యవహరించాల్సిన అంశాలపై సీఎం దిశానిర్దేశం చేశారు. సామాజిక సమతుల్యత పాటించాలని సూచించారు. హంగ్ మున్సిపాలిటీల విషయంలో ఏ ఒక్కటి కూడా చేజారకుండా వ్యూహాత్మకంగా వ్యవహరించాలని సీఎం స్పష్టం చేశారు.
వచ్చే వారంలో బంగారం, వెండి ధరలు యుఎస్ ద్రవ్యోల్బణ డాటా, జీడిపి రీడింగ్లు, ఫెడరల్ రిజర్వ్ సంకేతాలతో గణనీయమైన అస్థిరతను చూస్తాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎంసీఎక్స్ ధరలు తగ్గినా భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, సెంట్రల్ బ్యాంక్ కొనుగోలు సురక్షితమైన ఆకర్షణను పెంచుతున్నాయి.
వచ్చే వారం బంగారం, వెండి ధరలు మరింత తగ్గుముఖం పట్టవచ్చు. అయితే బులియన్ మార్కెట్లో అస్థిరత కొనసాగే అవకాశం ఉంది. ద్రవ్యోల్బణం, స్థూల దేశీయోత్పత్తి, ఫెడరల్ రిజర్వ్ విధానాలు వంటి కీలకమైన యుఎస్ ఆర్థిక డేటాను పెట్టుబడిదారులు నిశితంగా పరిశీలిస్తున్నారని నిపుణులు తెలిపారు. నిపుణుల అభిప్రాయ ప్రకారం వడ్డీ రేటు కోతల సమయం వేగాన్ని అర్థం చేసుకోవటానికి వ్యాపారులు యుఎస్ కార్మిక data, Federal Open Market Committee సమావేశం, ఫెడ్ అధికారుల ప్రకటనలను పర్యవేక్షిస్తారు. అయితే అస్థిరత కొనసాగుతుందని భావిస్తున్నప్పటికీ JM financial services లిమిటెడ్లోని ఈబీజీ కమోడిటీ అండ్ కరెన్సీ పరిశోధన వైస్ ప్రెసిడెంట్ ప్రణవ్ మోర్ అన్నారు. బంగారం, వెండి ధరలు మరింత ఒకే విధంగా కదలికలను కొనసాగించవచ్చు. కానీ జీడీపీ, వ్యక్తిగత వినియోగ వ్యయాలు, ద్రవ్యోల్బణ సంఖ్యలపై యుఎస్ డేటా, ఫెడరల్ రిజర్వ్ అధికారి వ్యాఖ్యలపై దృష్టి సారించడంతో అస్థిరత ప్రబలంగా ఉంటుంది అని ఆయన అన్నారు. దేశీయంగా మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో వెండి ఫ్యూచర్స్ గత వారంలో 5,532 లేదా 2.2% తగ్గాయి. బంగారం 444 లేదా 0.3% పెరిగింది. ఫిబ్రవరిలో బంగారం ధరలు తగ్గినట్లు ఏంజెల్ వన్లో పరిశోధన, వ్యవసాయేతర వస్తువులు, కరెన్సీల డీవీపీ ప్రథమేష్ మాల్యా అన్నారు. ఫిబ్రవరి 2026లో బంగారం ధరలు తగ్గాయి. ఫిబ్రవరి 13 నాటికి ధరలు 10 గ్రాములకు 1,80,000 నుంచి దాదాపు 1,53,800కు చేరుకున్నాయని ఆయన అన్నారు. గత వారంలో స్వల్పకాలిక రేటు కోతల అంచనాలను తగ్గించి బంగారం ధరలపై ప్రభావం చూపిన అమెరికా ఉపాధి డేటా ఊహించిన దానికంటే బలంగా ఉండటం ఈ బలహీనతకు కారణమని ఆయన అన్నారు.
తెలంగాణలో రైతులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. కొంతకాలంగా ప్రజలు ఆర్గానిక్ ఉత్పత్తులు ఉపయోగిస్తున్నారు. కొంతకాలంగా విక్రయాలు కూడా పెరిగాయి. ఇదే క్రమంలో ఆర్గానిక్ పేరుతో నకిలీలు కూడా మార్కెట్లో వస్తున్నాయి. ఈ క్రమంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అసలు ఏదో నకిలీ ఏదో తెలియటం లేదు. రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ క్రమంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఓ యాప్ ను తీసుకొస్తుంది. త్వరలో ఆర్గానిక్ యాప్ ను సిద్ధం చేస్తామని అధికారులు వెల్లడిస్తున్నారు.
త్వరలోనే ఆర్గానిక్ యాప్ ను సిద్ధం చేస్తామని అధికారులు చెబుతున్నారు. రైతులు వారి ఉత్పత్తులతో ఆదాయం పెంచుకునేందుకు ఈ యాప్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. సాగును ప్రోత్సహించేందుకు రాయితీలు ఇవ్వనుంది. తెలంగాణలో 50,000 ఎకరాల్లో 10,000 మంది వరకు రైతులు ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నారు. వరితో పాటుగా కూరగాయలు, నూనె గింజలు, పప్పు ధాన్యాలు సాగు చేస్తున్నారు. మరికొందరు రైతులు పండ్ల తోటలు కూడా సాగు చేస్తున్నారు. రైతులు ఈ ఆర్గానిక్ సాగు కోసం ఎలాంటి పురుగుల మందు, ఎరువులు, ఇతర కెమికల్స్ ఉపయోగించరు. కేవలం జీవ పదార్థాలతో పంటల్ని సాగు చేస్తారు. అయితే పంట చేతికి వచ్చిన తర్వాత మార్కెటింగ్ ఎలా చేయాలో తెలియని పరిస్థితి. వీరు షాపులు, షాపింగ్ మాల్స్, షాపులకు ఈ ఉత్పత్తుల్ని పంపిస్తారు. ఆర్గానిక్ ఉత్పత్తుల్ని పెద్దగా ఎగుమతి కూడా చేయడం లేదు. ఆర్గానిక్ విత్తనాలు ఉత్పత్తులకు 2015లో తెలంగాణ రాష్ట్ర విత్తన సేంద్రియ ధృవీకరణ ప్రాధికార సంస్థ ఏర్పాటు చేశారు. ఈ మేరకు ఆర్గానిక్ ఉత్పత్తుల కోసం ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. లైసెన్స్ వచ్చిన తర్వాత లేబుల్స్తో ఈ ఉత్పత్తుల్ని విక్రయించాల్సి ఉంటుంది. అయితే తెలంగాణలో 200 సంస్థలు లైసెన్స్లు తీసుకున్నాయి. రైతులు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే చాలా మంది రిజిస్ట్రేషన్ కోసం దరఖాస్తు చేసుకోవడం లేదు. కొందరు రైతులు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును కలిసి సమస్యను వివరించారు. తాము నకిలీ ఉత్పత్తుల కారణంగా నష్టపోతున్నామని మంత్రికి ఫిర్యాదు చేశారు. దీంతో స్పెషల్గా యాప్ తీసుకురావాలని మంత్రి తుమ్మల సూచించారు. ఈ క్రమంలో యాప్ను సిద్ధం చేస్తున్నారు. తెలంగాణ విత్తన సేంద్రియ ధృవీకరణ ప్రాధికార సంస్థ యాప్ ద్వారా సమాచారాన్ని పొందుపరుస్తారు. ఈ మేరకు రాష్ట్రంలో ఏ రైతు ఏ పంట సాగు చేస్తున్నారో, ఎక్కడ సాగు చేస్తున్నారో, ఆ ఉత్పత్తులు ఎప్పుడు అందుబాటులోకి వస్తాయో వివరాలు అందుబాటులో ఉంటాయి. రైతుల సమాచారం, అడ్రస్, మొబైల్ నెంబర్, ఫోటోలు, వీడియోలు నమోదు చేస్తారు. ఈ యాప్తో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన యాప్ను కనెక్ట్ చేస్తారు. ఆర్గానిక్ ఉత్పత్తులు కొనుగోలు చేయటం, ఎగుమతుల సంస్థల వివరాలు కూడా ఉంటాయి. ఉత్పత్తులకు సంబంధించిన వివరాలు వినియోగదారులకు అందుబాటులో ఉంటాయి.
ఇవి ఇవాళటి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay on TS24 News.